Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో విమరాల్ అనే మల్టీవిటమిన్ సిరప్ను చిన్న కోడి పిల్లల్లో మోర్టాలిటీ రేటు తగ్గించడానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది, అలాగే పెద్ద కోళ్ళల్లో కూడా ఈ విమరాల్ మల్టీవిటమిన్ యొక్క ప్రయోజనాలు ఏ విధంగా ఉంటాయి అనేది డిస్కషన్ చేయబోతున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియోను మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో చివరిలో లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేయడం వల్ల వీడియో మరింత మందికి చేరుతుంది అనేది గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, విమరాల్ అనే సిరపు ఇది మల్టీవిటమిన్ సిరపు. ఇందులో vitamin E, vitamin B12, vitamin D3, vitamin A ఉంటాయి. విటమిన్ ఏ అంటే మనందరికీ తెలుసు, కంటి చూపు బాగా పనిచేయడానికి ఉపయోగపడుతుంది. అలాగే విటమిన్ D3 అనేది ఎముకల బలానికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే శరీరానికి కాల్షియం అందాలంటే D3 ఉంటేనే శరీరానికి కాల్షియం అందుతుంది అన్నమాట. కాబట్టి విటమిన్ D3 అనేది ఎంతో అవసరము. అలాగే విటమిన్ B12 ఇది కోడిలోని నీరసాన్ని తగ్గించి కోడికి బలాన్ని పెంచడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇకపోతే విటమిన్ ఈ, ఈ విటమిన్ ఈ అనేది కోడి ఈకలు బాగా బలంగా దృఢంగా పెరగడానికి ఉపయోగపడుతుందండి. ఫ్రెండ్స్, బాటిల్ పైన డోసేజ్ కూడా ఇచ్చాడు. 100 చిక్స్కు 5 ml, 100 గ్రోయర్స్కు 7 ml, 100 లేయర్స్కు 10 ml అని ఇచ్చాడు. ఇది కోళ్ళ ఫామ్ నడిపే వాళ్లకు ఆ డోసేజ్ యూజ్ఫుల్గా ఉంటుంది. అయితే ఇంట్లో కోళ్ళు పెంచుకునే వాళ్ళకు తక్కువ సంఖ్యలోని కోళ్ళు ఉంటాయి కాబట్టి అలాంటి వారు ఏ విధంగా డోసేజ్ వాడుకోవాలో కూడా నేను ఈ వీడియోలో వివరిస్తాను ఫ్రెండ్స్. 1 లీటర్ నీటికి 1 ml సిరప్ను పోసి బాగా మిక్స్ చేసుకొని ఆ నీటిని కోళ్ళకు తాగించుకోవాలి. కోడికి 3 నెలలు అట్లుంటే కనుక 0.5 ml అట్లా కోడికి డైరెక్ట్ సిరంజి ద్వారా నోటికి తాపించుకుంటే సరిపోతుంది. పెద్ద కోళ్ళకైతే 1 ml తాపించుకోవచ్చు ఫ్రెండ్స్. 2 వారాల చిక్స్ నుంచి పెద్ద కోళ్ళ వరకు, అంటే కోడి లైఫ్ టైం వరకు, కోడి జీవించి ఉన్నంతకాలం వరకు మనము 10 రోజులకు ఒకసారి ఈ విమరాల్ సిరప్ ఇచ్చుకుంటూ ఉంటే కనుక కోడికి నీరసం, ఒత్తిడి అలాంటివి తగ్గిపోతాయి, కోడి యాక్టివ్గా ఉంటుంది. జనరల్గా మోర్టాలిటీ రేట్ అనేది కోడి పిల్లల్లో 10 డేస్ నుంచి 50 డేస్ వరకు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనం సెకండ్ వీక్ నుంచే విమరాల్ సిరప్ ఇచ్చుకున్నట్లయితే మోర్టాలిటీ రేటు తగ్గి చనిపోకుండా ఉంటాయి.
వీడియోలో మీరు గమనించినట్లయితే 1 ml వరకు నేను విమరాల్ సిరప్ తీసుకున్నాను. దాన్ని 1 లీటర్ వాటర్ పట్టే మగ్గులో వేసుకున్నాను. దానికి 1 లీటర్ వాటర్ మిక్స్ చేసుకొని దాన్ని బాగా కలిగి పెట్టుకుంటే కనుక సరిపోతుంది. ఆ నీటిని మనం కోళ్ళకు తాగించుకోవచ్చు. కోడి గుడ్లకు వచ్చినప్పుడు ఈ విటమిన్ సిరప్ను మనం తాగించుకున్నట్లయితే ఎగ్ ప్రొడక్షన్ అనేది బాగా ఉంటుంది. అంటే ఎగ్స్ బాగా పెట్టడమే కాకుండా క్వాలిటీ ఎగ్స్ పెడుతుంది అనమాట. అంటే ఎగ్గు పొదిగినప్పుడు చెడిపోకుండా ఎక్కువ శాతము పిల్లలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది మంచి సిరప్ అండి ఇది. ఫ్రెండ్స్, కోళ్ళకు ఏదైనా రోగాలు వచ్చినప్పుడు మనము యాంటీబయాటిక్ సిరప్లు కానీ యాంటీబయాటిక్ ఇంజక్షన్లు కానీ ఇచ్చినప్పుడు వాటికి కొద్దిగా నీరసం ఉంటుంది. అలాంటి సమయంలో ఈ విమరాల్ సిరప్ ఇచ్చుకున్నట్లయితే నీరసం తగ్గి అవి యాక్టివ్గా ఉండేదానికి అవకాశం ఉంటుంది. చిన్నపిల్లలు సాధారణంగా 2 నెలల లోపల పిల్లలు ఎక్కువగా చనిపోతుంటాయి. ఏదో ఒక రోగం వచ్చి ముడుచుకొని చనిపోతూ ఉంటాయి. కాబట్టి అటువంటి మరణాలను తగ్గించుకోవాలంటే ఖచ్చితంగా మనము కోడి పిల్లలకు 10 డేస్ నుంచి ఈ విమరాల్ సిరప్ వాడుకుంటే చాలా మంచిదండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. ఈ నీటిని మనము ఒకసారి పోసుకున్నట్లయితే 4 గంటల తర్వాత తీసేసుకోవాలి. ఎందుకంటే ఒకసారి పోసి రోజుల తరబడి ఆ నీటిని అట్లే ఉంచడం వల్ల ఆ నీరు పాయిజన్గా మారి మరీ కోళ్ళకి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువసేపు ఉంచుకోకుండా ఎప్పటికప్పుడు ఆ నీటిని మార్చుకొని వేరే నీరు పోసుకుంటూ ఉండాలి. ఈ విషయాన్ని మనం గమనించుకోవాలి. అదేవిధంగా సిరంజి ద్వారా ఈ విమరాలు ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తగా ఓవర్ డోస్ ఇవ్వకుండా ఖచ్చితంగా డోస్ ఇచ్చుకోవాలి. ఆ విషయం మాత్రం గమనించుకోవాలి. ఎందుకంటే ఓవర్ డోస్ ఇచ్చుకోవడం వల్ల కూడా కోడికి లివర్ పైన ప్రభావం పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కరెక్ట్ డోస్ ఇచ్చుకోవడం అనేది మన బాధ్యత. ఫ్రెండ్స్, క్రమం తప్పకుండా 10 డేస్కి ఒకసారి ఈ సిరప్ ఇచ్చుకున్నట్లయితే కోడికి రోగనిరోధక శక్తి పెరిగి రోగాలు అనేవి రాకుండా ఇది కాపాడుతుంది. కాబట్టి ఇది బెస్ట్ మెడిసిన్. అందరూ తప్పకుండా వాడి కోళ్ళను చనిపోకుండా కాపాడుకుంటారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది ఈరోజు డిస్కషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. మీ కామెంట్స్కు నేను ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను. మీ క్వశ్చన్స్కు నేను ఆన్సర్ చేస్తాను friends. Thank you friends.